హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి అయితే మనం జార్జియన్ వేటు స్టార్ట్ చేసాం కదా. సో ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి ఫుడ్ వ్లాగ్ అనమాట. సో మనం ఎక్కడికి వెళ్ళినా మనం ఏం తింటున్నాం అనేది మ్యాటర్స్ కాబట్టి సో ఇక్కడ మేము ఏం తిన్నామో చూపిస్తాం. అండ్ మేమున్న హోటల్లో అయితే ఇది బఫెట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ఎవ్రీడే, మనకి ఏం కావాలంటే ఎంత కావాలంటే అది తినొచ్చు. సో ఫస్ట్ మనకి ఏం కనిపిస్తాయి అంటే ఇక్కడ cheese butter must and should, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ అది తింటారు కాబట్టి. అండ్ యోగర్ట్ కంపల్సరీగా ఉంటుంది, yogurt and salads as usual, ఎప్పుడు ఫారెన్ కంట్రీస్లో కామన్ కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి మీకు కనిపిస్తున్నాయి కదా అన్ని types of salads, boiled eggs, ketchups అన్నీ పెడతారనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకొని మనం తినొచ్చు. సో ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మారుతాయి అనమాట. ఆ రోజు అయితే మాకు వెజ్ పులావ్ లాగా ఒకటి పెట్టారు. స్క్రాంబుల్డ్ ఎగ్ కూడా డైలీ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి toast, breads, fruits, fruit salads, fruit juices, ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్కటి ఉంటాయన్నమాట. జామ్స్ అండ్ ఇంకా డ్రై ఫ్రూట్స్, సీడ్స్, మిల్క్, మిల్క్లో కూడా టైప్స్ ఉంటాయి. గోట్ మిల్క్, వీగన్, అట్లా టైప్స్ ఆఫ్ మిల్క్స్ ఉంటాయి. అండ్ ఇంకా నట్స్ ఉంటాయి, మూస్లీ ఉంటాయి, కార్న్ఫ్లెక్స్ ఉంటాయి. అన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. బాగుంటాయి, మనకులాగా ఉండవు. హనీ ఇంకా జామ్ అవి కూడా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి కాఫీ సెక్షన్ అనమాట. ఇక్కడ కూడా మనకి ఇక్కడ మిషన్స్ కనిపిస్తున్నాయి కదా, నేను ఆ మిషన్ వీడియో ఒకటి సపరేట్గా పెడతాను. అండ్ ఆ మిషన్లో మనకి ఏ టైప్ ఆఫ్ కాఫీ కావాలంటే అది. అండ్ ఇక్కడ వచ్చేసి సాసేజెస్ ఇంకా వెజ్ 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 ఫ్రైస్ లాంటివి అవి పెట్టారనమాట. సో ఇక్కడైతే మెనూస్ మారుతూ ఉంటాయి. అండ్ పక్కనైతే పోరేజ్ ఉంటుంది, టోస్ట్ చేసుకోవటానికి టోస్టర్ ఉంటుంది. సో ఆ రోజు మా ప్లేటింగ్ అయితే ఇలా ఉంది. సో తిని తక్కువ, ప్లేట్లో అంత కలర్ఫుల్గా ఉండాలని చెప్పి అరేంజ్ చేసుకున్నది ఎక్కువ. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe and comment. Thank you so much.